వెళ్తున్న వారి వారి మీదకి వచ్చి మరి ఆ రోజు తిరగబడడం చూసాం. మరి అక్కడికక్కడికి ఇద్దరు మహిళలు చనిపోయారు. అదేవిధంగా మరి ఈ రోజున మరి నిన్నటి నుంచి కూడా తీవ్ర దెబ్బలతో ఉండి మరి ఈ రోజున గుంటూరు హాస్పిటల్, జీజీహెచ్ హాస్పిటల్లో కూడా మరి గుబ్బల మాణిక్యాలరావు గారు ఆయన కూడా వాళ్ళ మృతి చెందడం చూసాం. నిజంగా చాలా దారుణమైన సంఘటన ఇది. వాళ్ళ కుటుంబానికి తీరని లోటు. మరి నిన్న వెంటనే జరిగిన వెంటనే కూడా మొత్తం టీం అందరూ కూడా అటు ఎండిఓ గారు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, ఆర్డీఓ కానీ మేమందరూ కూడా అక్కడే ఉండి వారికి అన్ని రకాలుగా కూడా మేము సహాయ చర్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా మేము వెంటనే కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టడం జరిగింది. ఏదైతే ఉపాధి హామీ పనుల మీద వెళ్ళిన వారికి ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే కనుక యాభై వేల రూపాయలు వస్తుంది. దాన్ని సరి చేసుకుంటూ ఈ రోజున ఒక్కో వ్యక్తికి కూడా రెండు లక్షల రూపాయలు వచ్చే విధంగా కూడా మరి అదేవిధంగా మరి ప్రభుత్వం నుంచి మేము ఇవాళ మరి ప్రభుత్వ అధికారి కూడా ఇక్కడ రావడం, డైరెక్టర్ గారు ఆయన కూడా వచ్చి ఆయన చేతుల మీదుగా కూడా మరి రెండేసి లక్షల రూపాయల చెక్ని మరి ఏదైతే గంగా గారికి కానీ అదేవిధంగా మాణిక్యాలరావు గారికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పావని గారు కూడా మరి ఆవిడ కూడా మరి మృతి చెందడం, మరి ఆవిడ కూడా రెండు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. మరి ఏంటంటే మరో రెండు లక్షల రూపాయలు అదనంగా ఏదైతే మరి మాణిక్యాలరావు గారికి కానీ గంగాభవాని గారికి వాళ్ళిద్దరికీ కూడా మరి తలా రెండు లక్షల రూపాయలు కూడా ఇన్సూరెన్స్ ద్వారా కూడా కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ప్రభుత్వం నుంచి వస్తుంది ఇన్సూరెన్స్ కూడా. మరి పావని గారికి కూడా నాలుగు లక్షల రూపాయలు, రెండు లక్షలు ఏమో ఒక రకమైన పథకం, రెండోది కూడా రెండు నాలుగు లక్షల రూపాయలు కూడా మరి ఆ పావని గారు కూడా వచ్చే విధంగా ప్రభుత్వం నుంచి.